హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తొక్కలో పచ్చడి రెసిపీ అనమాట. ఏంటి తొక్కలో పచ్చడి రెసిపీయా, ఏ తొక్కతో చేస్తారని అనుకుంటున్నారా? వీడియో కంప్లీట్గా చూసేసేయండి, మీకే అర్థమవుతుంది అనమాట. ఈ పచ్చడి వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ పచ్చడికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. సో హెల్తీగా ఇన్స్టెంట్గా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. సో ఆయిల్ వేడెక్కాక ఒక గుప్పెడన్ని పల్లీలని నూనెలో వేసేసి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పల్లీలు ఈ పచ్చడిలో వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇలా పల్లీలను వేయించి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 5-6 మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మెంతులు తప్పకుండా వేయండి. ఇవన్నీ వేసుకున్నాక పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు వేసుకొని పచ్చిమిర్చిని కూడా నూనెలో మగ్గించుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, ఈ పచ్చడి బీరకాయ తొక్కుతో చేస్తున్నాను అనమాట. లేత బీరకాయ తొక్క ఉంటుంది కదా, సో దాంతో చేసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మనకి ముదురు బీరకాయలు, లేత బీరకాయలు అని ఉంటాయి కదా, సో ఈ పచ్చడి వచ్చేసి లేత బీరకాయలతో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బీరకాయ తొక్కని మనం ఆలు పీల్ చేసేది ఉంటుంది కదా, సో దాంతో పీల్ చేసుకుంటే తొక్క అనేది చాలా ఈజీగా వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ తొక్కను కూడా ప్యాన్లో వేసేసుకొని పచ్చివాసన పోయి మంచిగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని ఇలా కట్ చేసి వేసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని టమాటా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు బెల్లం తురుము, కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఆర్ పుదీనా ఏదైనా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయొద్దు అనమాట. ఇవన్నీ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అలాగే బీరకాయ తొక్క కూడా చల్లారుంటే దాన్ని కూడా వేసేసుకోండి మొత్తం. ఇలా మొత్తం వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ కూడా వేసుకొని పల్స్ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. ఒకే డైరెక్షన్లో గ్రైండ్ చేస్తే థిక్ పేస్ట్లా అయిపోతుంది అనమాట. మనం స్విచ్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఇలా బరకగా లేదంటే కొద్దిగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీనికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి బీరకాయ మిశ్రమం ఎందులో అయితే ఫ్రై చేసామో నేను అందులోనే తాలింపు పెట్టేస్తున్నాను.
ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పోపుకి ఇవైతే సరిపోతాయండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు చిట్పట్లాడిన తర్వాత ఈ పోపుని మనం బీరకాయ పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకి birakaya thokkalo pachadi రెడీ అయిపోయిందండి. పేరు వినడానికి కొంచెం కొత్తగా ఉన్న ఇదైతే పాత రెసిపీ అనమాట. మా అత్తమ్మ చేస్తూ ఉంటుందన్నమాట ఈ పచ్చడి అనేది. సో నేను నా పెళ్ళైన తర్వాత దీన్ని కూడా టేస్ట్ చేశాను. అసలు అప్పటి వరకు నేను ఎప్పుడు తినలేదు ఈ పచ్చడి. సో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటారనమాట బీరకాయ దొరికినప్పుడల్లా. సో నేను కూడా ఇలా ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలని ట్రై చేశాను అనమాట. నేను చేయడం ఇది ఫస్ట్ టైం ఏం కాదండి, ఇంట్లో చాలాసార్లు చేస్తూనే ఉంటాను. సో మీకోసం ఇప్పుడైతే మన ఛానల్లో అప్లోడ్ చేశాను అనమాట. ఈ పచ్చడి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.